నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
5 వచ్చేది 6.
పల్లిపోయిన కొండారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వారాహి, హయగ్రీవ గిత్తల పేర్లు.
ఏయ్.
ఏయ్!
వంశీ, దాన్ని మూతలు చేసి దాన్ని ఆన్సుకుంది, దాన్ని ఆన్సుకుంటా
సరే.
ఫోన్ నీకు ఇచ్చిన అన్నదే.
ఎవరిది? రచన రచన.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5 నిమిషాల సమయం. పల్లిపోయిన కొండారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
8 రోజులు.
ఎన్ని అడిగిదే?
7 వస్తుంది.
6 అయిపోయినాయి.
సుధీర్.
ఏయ్! ఆహా! సమయం 4 నిమిషాలు. ఏయ్! ఐదో కాడి బయలుదేరి రావాలా? పల్లిపోయిన కొండారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి వారు.
యాడికి వెళ్ళింది?
ఏయ్!
ఆడున్నాయి కదా.
కడకను నీళ్ళు ఆడ కాదు ఉండేది, ఆడున్నాయి నీళ్ళు.
పాత
అది నాలుగు పళ్ళ దూడ.
వెనకాలదా?
ఇంకోటి జాతి
అదేలే.
కింద ఒక్కటే దాన్ని.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 3 నిమిషాల సమయం. 157 అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వీళ్ళది ఏ సంతది ఏ పక్కదే? అయింది. నిందే పక్కదే. ఈ సంత లైటా?
అనేది లెఫ్ట్, అది రైట్.
అది రైట్ అయినా సరే.
ఐదో కాడి బయలుదేరి రావాలి.
నా నడిపియాల వేయాలి, దీన్ని వేయాల. ఎద్దుని బయటకు వస్తాను.
సమయం 2 నిమిషాలు.
ఆ ఎట్లు పడాలి రేట్లో ఆడది మళ్ళా 10 అడుగులు.
ఎనిమిదో రౌండ్ వాడే పగ్గాలు కొట్టాలా, వాడే కొంచెం తీయాలా. 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. పల్లిబోయిన కొండారెడ్డి గారు తూర్పు గోగులపల్లి వారి జత బయలుదేరి రావాలి. వారాహి హయగ్రీవ గిత్తల పేర్లు.
ఎన్నో చెప్తుందా?
3.
మూడు.
30 సెకండ్లు, 20 సెకండ్లు.
10. సమయం పూర్తయినది. టేబున పల్లిబోయిన కొండారెడ్డి గారు.
వీళ్ళు పుల్లించుకుని తోలా జరిపింది వంశీ.
ఏదో దానిలో ఉంటాయిలే ఖచ్చితంగా. ఏదో దానిలో ఉంటాయిలే.
ఏదో ఒకటి.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో
ఏదో సైజులో ఉంటాయి.
మీరు తోలుతారు, తోలుతారు మీరు.
బోయిన హర్షవర్ధన్ గారు, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరం 2095 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పట్టుగానే వేసింటే ఇంకా బాగుండు. ఈ పట్టుగానే వేసి.